ఒక ఊరిలో ఒక అత్తగారు ఉండేవారు. ఒకరోజు అనుకోకుండా అత్తగారింటికి అల్లుడు రావడం జరిగింది. రాక రాక అల్లుడు వచ్చినాడు కదా అని వాళ్ళత్త బాగా పూర్ణమేసి కుడుములు చేసి పెట్టింది. అంతవరకు వాడెప్పుడూ వాని జన్మలో కుడుములు చూడలేదు, తినలేదు. అదే మొదటిసారి. దాంతో వాటి రుచి చూసి అబ్బా ఎంత బాగున్నాయని లొట్టలేసుకొని తినుకుంటూ అత్త అత్త దీనిలో పేరు ఏమిటి అని అడిగాడు. దానికి వాళ్ళత్త కుడుములు అని చెప్పింది. వాడు పళ్ళెంలో ఉన్నవన్నీ నున్నగా తినేసి మరో నాలుగు వేపించుకొని వాటిని కూడా బాగా తినేశాడు. వీటిని ఎలా చేస్తారత్త అని అడిగాడు. దానికి వాళ్ళత్త, అరే అల్లుడు, నువ్వు ఇంతవరకు ఎప్పుడూ దీన్ని కుడుములు తిన్నట్లేవే, ఇది నీ భార్యకు కూడా వీటిని చేయడం బాగా వచ్చులే, పోయి అడుగు, చేసి పెడతాది అని చెప్పింది. సరేనని సాయంత్రం వాడు మళ్ళా ఓ నాలుగు కుడుములు తిని ఇంటికి బయలుదేరినాడు. వాటి పేర్లు ఎక్కడ మర్చిపోతానని ఏమో అనుకుని దారి వెంట కుడుములు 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 అనుకుంటూ పోవడం మొదలుపెట్టినాడు. అలా దారి మధ్యలో ఒక చిన్న నీటి కాలువ అడ్డు వచ్చింది. దాంట్లో దిగుతే తడిచిపోతానేమోనని వాడు వెనక్కి నాలుగు అడుగులు వేసి ఉరుక్కుంటూ వచ్చి అదిరిబన్నా అని చెప్పి అవతలి దుంకినాడు. దుంకడం దుంకడం వాడు కుడుములు అనే మాట మర్చిపోయి అదిరిబన్నా అదిరిబన్నా అనుకుంటూ పోవడం మొదలుపెట్టినాడు. వాడు ఇంటికి పోవడం ఆలస్యం. భార్యను పిలిచి, ఏమే మీ ఇంట్లో మీ అమ్మ అదిరిబన్నలు చేసి పెట్టింది, అబ్బా ఎంత రుచికరమో, ఈ జన్మలో ఎప్పుడూ నేను తినలేదు, నువ్వు కూడా చెయ్యి అన్నాడు. ఆమెకు కుడుములంటే తెలుసు కానీ అదిరిబన్నలంటే తెలియదు. దాంతో ఆమె, ఏమోనండి అదిరిబన్నలంటే ఏంటో నాకు తెలియదు అనింది. అంటే వానికి ఎమ్మడే కోపం వచ్చి కోపం వచ్చేసి, ఓసి దొంగదానా, ఎప్పుడు ఏమి అడగను, నీ నోరు తెరిచి నాకు ఇష్టమైన చేయమని అడిగితే తెలియదంటావు, మీ అమ్మ నీకు అదిరిబన్నలు చేయడం బాగా వచ్చు అని చెప్పి పంపించింది, మర్యాదగా నోరు మూసుకొని చేసి పెట్టు అన్నాడు కోపంగా. పాపం ఆమెకి ఎంత ఆలోచించినా అవేంటో అర్థం కాలేదు. నిజం చెప్తున్నా, దేవుని మీద ఒట్టండి, అదిరిబన్నలంటే ఏమిటో నాకు అస్సలు తెలియదు. దాంతో వాడు కోపంగా ఊగిపోతూ మూలనున్న ఒక దుడ్డు కర్ర తీసుకొని వచ్చి ఆమెను మర్యాదగా వంట చేస్తావా చేయవా అని అడుగుతూ ఆమెను కొట్టడం మొదలుపెట్టాడు. ఆ దెబ్బలకు ఆమె తట్టుకోలేక, నాయనో నా మొగుడు నన్ను చంపేస్తున్నాడు అనుకుంటూ ఇంట్లో నుంచి ఆమె బయటికి పరిగెత్తుకోవడం రావడం జరిగింది. ఆ అరుపులకు చుట్టుపక్కన వాళ్ళు విని అందరూ బయటికి వచ్చి, ఏం పాపం చేసిందిరా నీ పిల్లని అట్లా కొడుతున్నావు, నువ్వు మనిషివా పశువా అని అడిగారు. దానికి వాడు కోపంతో చిందులు తొక్కుతూ, ఈ దొంగ సంచినేది పని తప్పించుకోవాలని అదిరిబన్నలు చేయమంటే తెలిసి కూడా తెలియదంటుంది, అందుకే ఇలా దీనికి దెబ్బలు పడుతున్నాయని అన్నాడు. అక్కడున్న వాళ్ళందరూ కూడా అదిరిబన్నలంటే ఏంటివి అర్థం కాలేదే అని అనుకుంటున్నారు. అంతలో ఒక ముసలామె ఆ అమ్మాయిని చూసి ఒళ్ళంతా దెబ్బలతో కందిపోయి చూస్తూ, ఒరే నీకేం పోయే కాలం వచ్చిందిరా, అదిరబన్నలంటే తెలియదని చెప్తూ ఉన్నా వినకుండా గొడ్డును బాదినట్లు బాదినావు, ఒళ్ళంతా చూడు పాపం కుడుములు కట్టినట్టు కట్టింది, ఎట్లా కందిపోయిందో అనింది.
కుడుములు అనే మాట వినేసరికి వాడికి ఆ అవే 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 అదిరబన్నలు కాదు, కుడుములు కుడుములు అన్నాడు. ఆ మాట అనేసరికి అందరూ ఓరి నీ మతిమరుపు, నీ మీద బండబడా, కుడుములని ముందే చెప్పింటే ఆ పాప నీకు చేసి పెట్టేది కదా, ఉత్తపుణ్యానికి అదిరబన్నలు అదిరబన్నలు అంటూ సావగొట్టాం అంటూ వాణ్ణి బాగా తిట్టి ఇంటి పక్కన వాళ్ళందరూ వెళ్ళిపోయారు.